వీడియో అది. ఇందులో చాలామంది యాక్టర్స్ ఉన్నారు. ఆయన దయాకర్ గారు, దయానంద్ గారు, దయ ఉంది కామన్గా, ఆనందం అయితే ఏంటి, కరుడు అయితే ఉంది. సో దయానంద్ గారు, ఇంకా ఈ సినిమాలో ఉన్న రాజీవ్ కనకాల, తనికెళ్ళ భరణి, సంపత్ గారు, ఇలా అందరూ చాలా, రఘుబాబు గారు, అందరూ. ఈ ఆర్టిస్టుల పేర్లు మర్చిపోతూ ఊరుకోడు ప్రొడ్యూసర్ కదా, కాబట్టి వీళ్ళందరూ కలిసి యాక్ట్ చేసిన సినిమా brahmanandam. కాబట్టి ముఖ్యంగా నేను I want to mention her name. ఏమండి, నేను ఏమడిగాను? నిన్నేమన్నా అడిగాను నేను? ఎందుకు చెప్పారు నువ్వు, నీకు సంబంధం ఏంటి? ఏమంటే ఏంటి అమ్మాయి పేరు అని నేను అడిగితే నువ్వు చెప్పొచ్చు, నీకెందుకు? కూర్చో. అమ్మా నీ పేరు దివిజ కదా, దూరంగా ఉండు, 6 feet ఉన్నావు. నా అమ్మాయిలో ఉన్న సిన్సియర్గా చెప్పాల్సిన విషయం, వెరీ క్యూట్ యాక్ట్రెస్, యాక్ట్ చేసినట్టు అసలు ఉండదు. This is my sincere compliment to her. ప్రత్యేకంగా చెప్దామని మాత్రం నేను పిలిచాను. మిగతా వీళ్ళతో ఎక్కువ చాలా సీన్స్ లేవు, ఉన్న అంటే చాలా అతి తక్కువ. బట్ నాతో పాటు కంటిన్యూస్గా తాత తాత ఇందాక అలా అనగలిగిందంటే, నన్ను పిలిచినప్పుడల్లా అలాగే రాగానే తాతయ్య తాతయ్య అని పిలిచి మాట్లాడు, అతి న్యాచురల్గా, అంటే very natural actress, that is Divija. Anyway, నన్ను లాస్ట్లో పెట్టినందుకు ఒక మాదిరిగా కొట్టాను అనుకుంటాను, పర్లేదా? మీ బ్లెస్సింగ్స్ ఉండాలి, ఎప్పుడు ఉంటాయి అనుకుంటున్నాను, లేకపోతే అదిరిపోద్ది. Thank you very much, thanks a lot. Next దీనిలో దాన్ని ఏమంటారు, ప్రీ రిలీజ్ ఫంక్షన్కి అందరం కలిసి కూర్చుని దాని వ్యవహారం ఏంటో అప్పుడు చూద్దాం. అసలు దీనికి ఈ సినిమా తీయటానికి జరిగిన ట్విస్ట్లు ఉన్నాయి. ఆ ట్విస్ట్లు అన్ని కలిపితే ఒక అద్భుతమైన సినిమా అవుతుంది, తెలుసా మీకు? అది నెక్స్ట్ రాబోయే దానికి స్మాల్ కమర్షియల్ బ్రేక్ అంటారు చూడండి, ఆ తర్వాత వచ్చిన తర్వాత చెప్పుకుందాం. ఎందుకంటే ఎదురుగా ఒక యాక్టరు, డైరెక్టరు, ఓ ప్రొడ్యూసరు, ఓ జర్నలిస్టు, ఒక ఎగ్జిబిటరు, ఒక ఈవెంట్ కండక్టర్, ఇన్ని కలిపితే ఒక మనిషి. నేను ఇంకెవరి పేరుతో చెప్తానో నీకు టెన్షన్ కదా. సురేష్ కొండేటి, ఎందుకంటే చిన్నపిల్లాడు అప్పటి నుంచి తెలుసు కాబట్టి నాకు అతని మీద జోవియల్గా మాట్లాడగలిగిన ఇది ఉంది. Thank you very much, thanks a lot, thanks everybody, I wish you all the best. ఒక్క 1 సెకండ్ టైం ఇస్తే నా మిత్రుడు దయాకర్ ఎక్కడున్నాడు?
మహానుభావుడు, అందరికీ ఆరాధ్యం అతనే, క్యాషియర్. ఆ తర్వాత ప్రేమ్ అని ఇంకొక అతను ఉన్నాడు, ఇతను అతను తీసుకొని వస్తాడు. వీళ్ళిద్దరు వచ్చినప్పుడు ఎవడన్నా డబ్బులు అడగలడా చెప్పండి, మీరు చెప్పండి. అంత తెలివిగా సెట్ చేశాడు రాహుల్. మేము వచ్చేసి హలో దయాకర్ అంటే ఇతను ఒక నవ్వుదామా వద్దా అసలు ఫస్ట్ మేము చూసి అన్నట్టు చూస్తాడు. ఆ తర్వాత అతనేమో నవ్వొచ్చులే అన్న అన్నట్టు చూస్తాడు ఇతన్ని. ఇలాగా చక్కగా అందంగా జరిగినటువంటి హ్యాపీగా అప్పుడే అయిపోయింది ఆ సినిమా అనే ఫీల్ కలిగజేసే విధంగా చేశారు. Thanks to everybody and will be meeting later. Right,
Sir, ఇంకా Q&A ఉంది, మీ మీదే మొత్తం ఫోకస్ అంతా ఇవాళ. Thank you so much sir, thank you.
ఫ్రీగా తిప్పుకోవడానికి ఉంటుంది టైట్ చేయాలి. ఫ్రీగా తిప్పుకోవడానికి ఉంటుంది.
ఇది ఒకసారి
సార్ brahmanandam గారు,
కెమెరా సెట్టింగ్ చేంజ్ చేయాలి. కెమెరా సెట్టింగ్
తర్వాత చేద్దాం, తర్వాత చేద్దాం.
2, 3, 2 మినిట్స్ పడుతుంది సెట్ చేశారు. అప్పుడు సెట్ చేసేసారు. ఇది ఆడ పెట్టేసాను స్పీకర్.
సార్ brahmanandam గారు ఇక్కడ ఇక్కడ
ఇది ఆడ పెట్టు స్పీకర్.
ఆడుంది, అక్కడుంది.
సార్. అంటే 1000 పైగా సినిమాలు చేశారు. అంటే ఒక బ్రహ్మాండం అంతా నిండిన brahmanandam గారి టైటిల్తో ఈ సినిమా వస్తున్నందుకు ఫస్ట్ ఆనందంగా ఉంది సార్.
thank you.
అంటే మీ పేరు మీద ఈ సినిమా వస్తున్నప్పుడు మీకు ఒక చిన్న టెన్షన్ ఉంటుందా, లేక ఈ సినిమా యాక్సెప్ట్ చేయడానికి రీజన్ ఏంటి సార్? అంటే రీసెంట్ టైమ్స్లో మీరు చాలా చూజీగా ఉంటున్నారు, సినిమాలు చేయట్లేదు కదా.
అవునా, అంటే టెన్షన్ అనే పదం ఇప్పుడే కాదు, ఎప్పుడు లేదు దేవుడి దయ వల్ల. అది ఉంటే మనం ఏమీ చేయలేం, ఎవ్వడూ ఏమి చేయలేడు, సినిమాలు అసలు చేయలేం, అది వేరే సంగతి. కానీ బ్రహ్మానందం డ్రామా కంపెనీ అని ఒకటి పెట్టినది వచ్చింది ఒకసారి. ఓన్లీ brahmanandam అనే సినిమా ఇదే. టైటిల్ ఉన్నా లేకపోతే డైరెక్టర్ ఉన్నారు, హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు, డైరెక్టర్ ఎవరు, మనకు తెలిసిన పెర్ఫార్మెన్స్ మనం చేయగలగాలి. We should do justice to our character. అది నేను సిన్సియర్గా అనుకున్నాను కాబట్టి అది నాకు.